దేవుడు ఇశ్రాయేలుతో నిబంధన ఎలా చేశాడు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా నిబంధన అనేటువంటి పదానికి భావం ఏంటి? నిబంధన అనే పదానికి హీబ్రూలో బెరీత్ బెరీత్ అనేటువంటి పదం కనబడుతుంది. బెరీత్ అనేటువంటి పదానికి ఆ భావం ఏంటంటే ఆ ఒడంబడిక లేదా ఒప్పందము. ఒకరిని లేదా ఒక సమూహాన్ని కొన్ని ఆజ్ఞలకు బద్దులుగా చేయడమే నిబంధన లేదా ఒప్పందం లేదా ఒడంబడిక. మరి ఇప్పుడు నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని నుంచి మనం చదువుకున్నట్లయితే, మరియు ఆయన మోషేతో ఇట్లనెను, నీవును అహరోనును నాదాబు అబీహును ఇశ్రాయేలుల పెద్దలలో డెబ్బది మంది యెహోవా యొద్దకు ఎక్కి వచ్చి దూరమున సాగిలపడుడి. మోషే మాత్రం యెహోవాను సమీపింపవలెను, వారు సమీపింపకూడదు, ప్రజలు ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు. మూడవ వచనంలో అంటాడు, మోషే వచ్చి యెహోవా మాటలన్నిటినీ విధులన్నిటినీ ప్రజలతో వివరించి చెప్పెను. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏక శబ్దముతో ఉత్తరమిచ్చిరి. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మోషే ద్వారా తెలియజేసినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఆ నిబంధన వాక్యములు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా లోబడతాము, ఆ ప్రకారం మేము చేస్తాము అని ఏక శబ్దముతో వాళ్ళందరూ కూడా ప్రత్యుత్తరం ఇచ్చారు. కాబట్టి దేవుని యొక్క మాటలను వినుట ద్వారా దేవుని యొక్క నిబంధనలోకి ఒక వ్యక్తి వస్తాడు. మొట్టమొదటి పాయింట్ అది. ఇదే విషయాన్ని మనము యిర్మీయా గ్రంథంలో నుంచి పదకొండవ అధ్యాయాన్ని కనుక మనం చదువుకోగలిగితే, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవెలాగున మాటలాడి తెలియచేయవలెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును. కాబట్టి దేవుని వారులారా, దేవుని యొక్క నిబంధన వాక్యములను, దేవుని యొక్క మాటలను ఒక వ్యక్తి విన్నట్లయితే ఆ వ్యక్తి ఆశీర్వదించబడతాడు, ఆ వ్యక్తి దేవుని నిబంధనలోనికి వస్తాడు. ఎప్పుడైతే దేవుని యొక్క నిబంధన వాక్యములను పక్కన పెడతాడో, వినలేకపోతాడో, అశ్రద్ధ చేస్తాడో, అలక్ష్యం చేస్తాడో, ఆ వ్యక్తి దేవుని యొక్క నిబంధనలో నుంచి బయట వచ్చేస్తున్నాడు. దేవుని యొక్క నిబంధనలోనికి రాకుండా అవతల ఉంటున్నాడు. కాబట్టి ఒక వ్యక్తి దేవుని యొక్క నిబంధనలోనికి రావాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలను లేదా దేవుని యొక్క మాటలను ఒక వ్యక్తి వినాలి, హృదయపూర్వకంగా వినాలి. అదేవిధంగా మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే ఇదే ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనంలో నిర్గమకాండంలో చేసేదమని ఉత్తరమిచ్చట ద్వారా మేము ఈ యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటాం, అలాగున మేము చేస్తాము అని వాళ్ళు ఏకశబ్దంతో ప్రత్యుత్తరం ఇచ్చారు. కాబట్టి చేసేదమని ఉత్తరమిచ్చడం ద్వారా ఒక వ్యక్తి లేదా ఒక సమూహం నిబంధనలోనికి వచ్చారు అన్నది రెండవదిగా మనం గమనించాం. మూడవదిగా ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో, మరియు మోషే యెహోవా మాటలన్నిటిని వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువను బలిపీఠమును ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల చొప్పున పన్నెండు స్తంభములను కట్టి. ఇక్కడ దేవుని మాటలను వ్రాయట ద్వారా దేవుడు నిబంధనను చేశాడు. దేవుడు తన మాటల్ని లిఖితపూర్వకంగా రాసిచ్చాడు. అలాగా వ్రాసి ఇంచుడు ద్వారా, వ్రాయట ద్వారా నిబంధనను దేవుడు చేశాడు మూడవదిగా. అదేవిధంగా నాలుగవదిగా ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగు నుంచి ఐదు వచనాలు మనం చదువుకున్నట్లయితే, దేవునికి బలులను అర్పించడం ద్వారా ఒక వ్యక్తి ఇక్కడ దేవుడు మరియు ప్రజల మధ్యలో నిబంధన ఎలా జరుగుతుందన్నది మనం చూస్తూ ఉన్నాం. దేవునికి బలులను అనగా దహన బలి కావచ్చు, సమాధాన బలి కోడిని మరి దేవునికి బలర్పించడం ద్వారా నిబంధనను స్థిరపరచడం అనేది, నిబంధనలోనికి రావడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరొక విషయాన్ని మనం గమనించగలిగితే ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనము మరియు ఎనిమిదవ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఎనిమిదవ వచనం, అప్పుడు మోషే రక్తమును తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటినీ ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని బలిపీఠంపై రక్తమును ప్రోక్షించడం ద్వారా, అలాగే ప్రజలపై రక్తమును చల్లుట ద్వారా, అంటే రక్తము ప్రోక్షించడం ద్వారా, అలాగే దేవుని బలిపీఠం పైన కావచ్చు, ప్రజల పైన కావచ్చు, రక్తాన్ని చల్లడం ద్వారా, ప్రోక్షించడం ద్వారా నిబంధనను చేయడం అనేది మనం గమనిస్తున్నాం. అదేవిధంగా మరొక పాయింట్ని మనం గమనించగలిగితే ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో, అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమనిరి. కాబట్టి మేము విధేయులమవుతాం. దేనికి విధేయులమవుతాం? దేవుని యొక్క నిబంధన వాక్యములకు, ఆయన మాటలకు మేము విధేయత చూపిస్తాం. అంటే పూర్తిగా మేము ఆ ఆజ్ఞలకు లోబడతాం. దేవుని యొక్క నిబంధన వాక్యమునకు విధేయులమై ఉంటామని వాగ్దానం చేయడం ద్వారా నిబంధనలోనికి ఇశ్రాయేలు వచ్చారు. ఆ నిబంధనను దేవుడు చేశాడు. ఆ నిబంధనను దేవుడు స్థిరపరిచాడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యముల నుంచి నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయములో నిబంధనను దేవుడు ఎలా ప్రతిష్ఠించాడు, నిబంధనను ఇశ్రాయేలుతో ఎలాగ స్థిరపరిచాడు, ఎలా నిబంధన చేశాడు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేశాం. Thank you for watching. May God bless you.